తీసుకోవాలి.
Hello, good morning. Good morning. Good morning, Vestige.
Good morning.
Good morning, Vestigians.
Good morning.
Right, good morning. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అన్న, మీ దగ్గర చాలా వీడియోలు వస్తుంటాయి. 100% ఈ వీడియో చూడండి. ప్రజెంట్ మనం ఇబ్రహీంపట్నంలో ఉన్నాం. విజయ వెంకటేష్ సారు, విజయ మేడం, వెంకటేష్ సార్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. సారు సివిల్ కాంట్రాక్ట్లో ఉంటూ వెస్టీజ్ బిజినెస్ టేకప్ చేసిండు. వెస్టీజ్ బిజినెస్ చేస్తూ 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. సార్ ప్రజెంట్ ఇప్పుడు నెలకు 5 లక్షల ఇన్కమ్ తీసుకుంటూ ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్కు ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఇబ్రహీంపట్నంలో. సో మనం చూస్తున్నాం సార్ ఈరోజు ఇల్లు ఇనాగ్రేషన్, నాలుగు ఫ్లోర్లు, ఒక నాలుగు ఫ్లోర్లు ఇల్లు కట్టడం జరిగింది ఇనాగ్రేషన్కి ఈరోజు. సో మన ముఖ్య అతిథిగా our great leader, ఈరోజు మన అందరినీ ముందర తీసుకెళ్తున్నట్టు MSR అసోసియేషన్లో ఉన్నటువంటి గ్రేట్ లీడర్ మా MSR sir, ఇక్కడ మన బాలం శ్రీనివాస్ సార్, ఇక్కడ చాలా మంది లీడర్స్ అందరూ కూడా వచ్చారు. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అసలు వెస్టీజ్ ఏందబ్బా, అసలు వెస్టీజ్ ఏంది, ఒక 4 సంవత్సరాలుగా వెస్టీజ్ పట్టుకుంటే నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఎట్లా కడుతున్నారు, లక్షల ఆదాయం ఎట్లా సంపాదిస్తున్నారు, ఈరోజు పెద్ద పెద్ద కార్లు ఎట్లా ఓపెన్ చేస్తారు అని మీకు ఆలోచన 100% వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత తెలుసుకోవాలని అనిపిస్తుంది. ఎన్నో వీడియోలు మీ దగ్గరికి వచ్చి ఉంటాయి. మీరందరూ చాలా కష్టాలలో ఉన్నారు, చాలా ఇబ్బందులలో ఉన్నారు. వాళ్ళందరి కోసం వెస్టీజ్ సపోర్ట్గా ఉంటుంది, అండగా ఉంటుంది. ఇక్కడ మా గ్రేట్ లీడర్, ఉద్యమ రథసారథి మా MSR sir మీకు అందరికీ రెడీగా ఉంటాడు. వెస్టీజ్ చేయాలనుకున్న వాళ్ళు, డబ్బు సంపాదించుకోవాలనుకున్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు, మంచి మంచి కార్ తీసుకోవాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ఒకసారి వెస్టీజ్ గురించి తెలుసుకోండి. ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తున్నారో 100% మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్కి చాలా యూజ్ అవుతుంది. ఈరోజు ఆషామాషా కాదు సార్, ఒక 4 సంవత్సరాలు కష్టపడి నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టడం, 15 లక్షల కార్ తీసుకుంటూ నెలకు 5 లక్షల ఇన్కమ్ తీసుకుంటుంటే విజయ madam, Venkatesh sir. So thank you so much, thank you అండి. ఈరోజు మనం ఇల్లు ఇనాగ్రేషన్ చూసుకుంటాం. నాలుగు ఫ్లోర్లు లాస్ట్లో మీకు టోటల్గా చూపిస్తా, ఇల్లు చూపిస్తా, కార్ చూపిస్తా, సార్ తోటి కూడా ఒక రెండు వర్డ్స్ మాట్లాడిస్తా. ఈ వీడియో పంపించిన వాళ్ళకు, మీకు ఎవరైతే ఎవ్వరు పంపించినా ఒక 2 నిమిషాలు కూర్చోండి, టోటల్గా వినండి, క్లారిటీ తీసుకోండి. Thank you so much, thank you.
Thank you. Thank you. All the best, Vijaya Venkatesh sir.
All the best, sir.
All the best, all the best.
Congratulations, sir. Vijay Venkatesh sir.
Thank you.
All the best, sir. Vijay Venkatesh sir. Thank you so much.
Thank you so much.